జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనోజం మారుతుల వేగం జితేంద్రియం బుద్ధిమతారిష్టం వాతాత్మజం వానయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారం. కలో పరాశరి హోరా ప్రత్యక్ష వరదర్శిని తద్భుక్తరీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష వరదర్శిని అని పెద్దల మతం కనుక ఆ పరాశర హోర యందు చెప్పబడిన ఆ పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను చెప్పుచున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియోలో తులారాశి వారి యొక్క ఫలితాలను చెప్తాను. అంటే మార్చి నెలలో తులారాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. రవి ఫలితాలు. రవి తులారాశి వారికి శుభ ఫలితాలను ఇస్తాడు. ఆరోగ్యం, వ్యాపారంలో విజయం, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, కుటుంబ సౌఖ్యము, రాజగౌరవం, ఇంట్లో శుభకార్యాలు, మృష్టాన్న భోజనము, మానసిక శాంతి, శత్రు విజయం, ధనలాభం వంటి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కుజుడు చెడు ఫలితాలనే కలుగజేస్తూ ఉన్నాడు. ప్రభుత్వం నుంచి అగౌరవం, శత్రు భయము, ఆరోగ్యాన్ని గురించి ఖర్చులు చేస్తారు. జీర్ణకోశ వ్యాధులు బాధిస్తాయి. ఉద్యోగ నష్టము, అధిక కోపానికి గురి కావడం లాంటివి జరిగే అవకాశం ఉంది. మానసికమైన చింతలు కూడా ఏర్పడతాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. చిత్తా నక్షత్రం వారికి మాత్రం బుధుడి సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యము మంచి సుఖం కలుగుతుంది. విద్యా విషయంలో విజయాన్ని సాధిస్తారు. ఆదాయం అనేది పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వాహన ప్రాప్తి అనేది కలుగుతుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. పోటీలో విజయాన్ని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సన్మానాలు పొందుతారు. స్వాతి విశాఖ నక్షత్ర జాతకులకు మాత్రం ఈ నెల బుధుడి స్థానచలనం వల్ల అశుభ ఫలితాలే గోచరిస్తాయి. మానసిక ఒత్తిడి, కటువైన భాషణ, ఖర్చులు పెరుగుతాయి. ఆస్తి నష్టము, దురాలోచన, దుష్ట జన సాంగత్యము, నిర్లక్ష్యమైన మాట, కుట్రలు, కుతంత్రాలు, ఎల్లప్పుడూ కోపం కలిగి ఉండటం, కష్టాలు, ఒత్తిడి, అనారోగ్యం లాంటివి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత గురుడి యొక్క ఫలితాలు. తులారాశిలోని చిత్తా నక్షత్రం వారికి మాత్రము గురుడి సంచారం వల్ల కుటుంబంలో సమస్యలు, అపార్థాలు, పనిచేయ ప్రదేశాల్లో వ్యతిరేకత, ఆర్థిక సంపద నష్టం కలుగుతుంది. కష్టాలతో కూడిన ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యం, అనారోగ్యం, అగౌరవం, నివాసంలో మార్పులు అనేవి చూస్తారు. స్వాతి విశాఖ నక్షత్ర జాతకులు గురువు యొక్క అనుగ్రహం వల్ల వివాహం మరియు ఇతరమైన శుభకార్యాలు జరుగుతాయి. పదోన్నతి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. అన్ని కార్యాల్లోనూ విజయాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, పుణ్యకార్యాలకై ఖర్చులు చేస్తారు. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశిలోని చిత్తా నక్షత్ర జాతకులకు శుక్రుడి యొక్క సంచారం వల్ల వాహన గృహ లాభాలు, రుచికరమైన భోజనం లభిస్తుంది. సుఖవంతమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. తల్లిదండ్రుల నుంచి, పెద్దల నుంచి బహుమతులు లభిస్తాయి. పుత్రపౌత్రాది సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి అనేది కలుగుతుంది. సుఖవంతమైన ప్రయాణాలు చేస్తారు. అయితే తులారాశిలోని స్వాతి విశాఖ నక్షత్ర జాతకులకు మాత్రం వ్యతిరేక ఫలితాలు పొందుతారు. పెద్దల నుంచి కష్టాలు, కోర్టు కేసులు బాధిస్తాయి. ప్రమాదాలు, నష్టాలు, అధిక రుణాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలు, అనుచిత కార్యక్రమాల ద్వారా డబ్బులు అనేవి ఖర్చు చేస్తారు. ఇక శని యొక్క ఫలితాలు. చిత్తా నక్షత్రం వారికి శని ప్రభావం వల్ల వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి అనేది కలుగుతుంది. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. పోటీలలో కానీ కోర్టు కేసులలో కానీ విజయాన్ని సాధిస్తారు. వివాహాలు అనుకూలిస్తాయి. స్వాతి విశాఖ నక్షత్ర జాతకులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వైద్యానికి డబ్బులు ఖర్చు చేస్తారు. మరణ వార్తలు వినే అవకాశం కూడా ఉంది. కష్టంతో కూడిన ప్రయాణాలు చేస్తారు. కుటుంబం నుంచి, బంధువుల నుంచి ఎడబాటు అనేది కలుగుతుంది. మానసికమైన ఒత్తిడి వంటి సమస్యలు కలుగుతాయి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి చిత్త స్వాతి నక్షత్రం వారికి మాత్రం రాహు సంచారం వల్ల వ్యాపారంలో లాభాలు అనేవి గడిస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఉన్నతి ఉంటుంది. తోటి వారి సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంతకుముందు ఆగిపోయిన పనులు తప్పకుండా జరుగుతాయి. అనేక బాధల నుంచి విముక్తి అనేది లభిస్తుంది.
సోదర సౌఖ్యం అనేది లభిస్తుంది. సోదరుల ద్వారా లాభాన్ని పొందుతారు. తులారాశిలోని విశాఖ నక్షత్ర జాతకులు మాత్రం అనారోగ్య సమస్యలు, శరీరంపై గాయాలు కావడం, నీచ కార్యాలు చేయడం, ప్రమాదాలు జరగడం, అనుకున్న పనుల్లో జాప్యం కలగడం వంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా 15 మార్చి వరకు మాత్రమే జరుగుతాయి. తర్వాత మార్చి 16 నుంచి 31 వరకు చిత్తా నక్షత్ర జాతకులకు మాత్రం శుభ ఫలితాలు అనేవి జరుగుతాయి. స్వాతి విశాఖ నక్షత్రాల వారికి మాత్రం రాహు సంచారం వల్ల పనుల్లో ఆటంకాలు, అగౌరవం, కష్టతరమైన ప్రయాణాలు, ఇబ్బందులు, వ్యాపారాదుల్లో నష్టాలు కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. తులారాశిలోని చిత్తా నక్షత్రం వారికి కేతు సంచారం వల్ల అనారోగ్యము, బంధనము, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన, పవిత్ర ప్రదేశాల్లో ప్రయాణాలంటే తిరుపతి, శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. నష్టాలు, ఇబ్బందులు కూడా కలుగుతాయి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. తులారాశిలోని స్వాతి విశాఖ నక్షత్ర జాతకులకు ఆరోగ్యం బాగుంటుంది, మెరుగుపడుతుంది, వివాహ సౌఖ్యం ఉంటుంది, సంతోషము, వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు, అనేక కార్యక్రమాలు విజయాలు సాధిస్తారు, సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. జై శ్రీమన్నారాయణ. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అధిక వ్యయం, రోగము, భార్యతో తగాదాలు ఏర్పడతాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు, అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో, అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది. మానసిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి.
బాధలు, దుఃఖాలు, శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, రోగాలు ఉంటాయి, రోగాల బారిన పడుతూ ఉంటారు. ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవి చూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి ఇవన్నీ కూడా 15వ తారీఖు వరకే, 15 మార్చి వరకే జరుగుతాయి. దాని తర్వాత కూడా 16 మార్చి 25 నుంచి 31 మార్చి 2025 వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందులనే కలుగజేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం, అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని అంటే ఓటమి పాలు కావడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం, అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది. ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు మీనరాశి వారికి అదే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే సుఖమైన జీవితం కలుగుతుంది. భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. తీర్థయాత్రలు బాగా చేస్తారు. పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. కలత్ర సౌఖ్యం అనేది ఉంటుంది. వివాహ సౌఖ్యం అని ఉంటుంది. సంతోషం అనేది వెలువరిస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి. కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.